ఈరోజు ఏం పని చేయాలో డిసైడ్ చేద్దాంరా. ఎందుకంటే మనల్ని ఎవరు పట్టించుకోవట్లేదురా, మన పరువు పోతుందిరా.
అవునరా. అరే ఊర్లో మనకి ఎవ్వరు ఇజ్జత్ ఇయ్యట్లేదురా, ఏదో పని చేసుకోవాలి.
ఆహా, ఊర్లో మన మొక్కలు పని ఎవరిస్తారా?
సరే రండ్రా, ఏదో ఒకటి పీకుదురు.
ఒరే మావా మావా, ఒరేయ్ మనకు రోజు పని లేదు పని లేదు అనుకున్నామా, ఈరోజు పని దొరికిందిరా బాబు. రేయ్ నారిక లాగేస్తుందిరా బాబోయ్.
అవును రోయ్.
ఒరే అల్లుడు, కుండను కొట్టేస్తున్నాం రా.
కొట్టువా?
కొడుతున్నా
కొట్టు కొట్ట
కొట్టు కొట్టువా?
కొడుతున్నా కొడుతున్నా.
ఒరే కొట్రా.
కొట్టే.
వద్దురా, అల్లుడు ఫీల్ అవుతాడు.
ఏమైందిరా?
చెత్త నాయన.
కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా
కొట్టు కొట్టు
కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా
కొట్టు
నేను కొడతాను.
రే ఇటు కొట్టాడు కానీ నువ్వు కొట్టరా నారిక.
ఏయ్ కొట్టు కొట్టే కొట్టయితే
రే మళ్ళీ కొడుతున్నా. రెడీ కొడుతున్నా.
కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా కొట్టేస్తున్నా.
కొట్టు కొట్టు కొట్టయితే టైం వీళ్ళు కొట్టేటట్టు లేరు కానీ ఇప్పుడు నేను పోయిన తర్వాత ఇలా సంగతి చెప్తావు.
ఆగరా నేను కొడతా.
ఏ కొట్టరా కొట్టు.
ఏయ్
ఏ అప్పటి నుంచి చూస్తా మీరు కొడతారా కొట్టరా కొడతారా కొట్టరా అని మిమ్మల్ని చూస్తే తాయి మొత్తం తీపేది.
ఎవర్రాడు?
మీతో కాదు కానీ ఇటు నేను కొడతా, కొడితే నీ ఫుల్ బాటిల్ అయినంత కిక్కు ఉండాలి. ఇప్పుడు చూడు,
రేయ్ పదరా పదం.
చూడు అది అది కొడితే ఇట్లా కొట్టాలి. నువ్వేమరా
ఎరా రోజు కుండ పగల కొడుతుంది నువ్వా?
నేను కాదు.
ఎన్నాళ్ళ నుంచో కాపు కాస్తున్నారా, ఈరోజు దొరికా
బుద్ధుడు ఎవరైనా ఇంకోసారి ఇలాంటి పని చేస్తారా? చేయడు.
అంటే వేరేలా చేస్తావా?
అయ్యా మహాప్రభు, నీ కళ అర్థమైందా? ఈ ఊర్లోనే కాదు ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నీ కనిచూపు మేర ఇంకోసారి కనిపిస్తే తన్ను ఈ మందు మీద ఒట్టే చెప్తున్నా. జరు బా. నేను కోటర్ మందు తాగి ప్రశాంతం పడుకుందాం అంటే ఆడెవడో టెన్షన్ పడితే నాకెందుకు టెన్షన్? కోటర్ మందు దిగింది, చెంప దెబ్బ మిగిలింది. నీ జీవితం ఇంకోసారి ఎవరిని జోలికెళ్ళదు, వార్త కాదు.
అలారా దారికి.
కరుపు కావాలంటే రంగేసుకుంటా, నన్ను పెళ్లి చేసుకోవా?
నీ హ్మ్. ఛీ! నిన్నే పెళ్లి చేసుకునేది. నువ్వేంట్రా?
పోనీ నన్ను చేసుకోరాదే.
ఆ! నీ ఏటెక్కడ? నా ఏటెక్కడ నిన్ను పెళ్లి చేసుకోవడానికి? ఆ!
అబ్బో నీ సంగతి తర్వాత చెప్తా కానీ ముందు మా మల్లిగాని సంగతి చూస్తా.
ఆ! చాల్లే. ఏ ఎల్లెళ్ళు.
బాగా ఎక్కువైపోయింది.
అవునరా, మనం లేకపోతే ఈ కర్పూరం ఆరిపోయింది.
అవును.
ఏంటోరా.
ఏ
రాంబాబు రిస్క్ వద్దు రాంబాబు. అరే పోనీరా రాంబాబు, దా వచ్చే మనోడే, దా కూర్చో. తీసుకోరా నీకు. అమ్మా.
అరే మిర్చి చెప్పినావా?
ఆ?
రేయ్ బజ్జీ,
రాను రాను పరిస్థితి చాలా ఘోరమైపోయిందిరా. ఏదేమైనా సరే మనం ఏదో పని చేయాలరా. ఏ పని చేయాలో మీరే చెప్పండి.
కంపెనీ పెడదాంరా.
ఆ రథాలు పెట్టింది అలాంటి కంపెనీయా?
నీ అబ్బా, ఆ కంపెనీ కాదు.
మూసుకోనరా, ఏదైనా వ్యాపారం చేద్దాం.
ఏం వ్యాపారం?
బట్టల వ్యాపారం.
ఆ మధుబాబు గారు చేసేది అదే పని.
ఆహా, పోనీ పని చేద్దాంరా. పల్లాపురం.
ఆ బుజ్జిబాబు గారు చేసేదేనరా, పండ్ల వ్యాపారం కాదు.
పోనీ పాలాపురం.
అది అందరు చేస్తున్నారు.
మరి అందరు అన్ని పనులు చేస్తే మనం ఏం చేయాలరా?
చిని అబ్బా, ఈ రోజు కూడా చర్చలు విఫలం. ముందు మన పని కానిద్దాం, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం.
అయితే
చేరుకుందాం.
సరే.
Cheers!
వాళ్ళదే ఊర్రా?
ఎవరట ఏంది? మా ఊరే.
వాళ్ళు చాలా గొప్పరా.
గొప్పల తొక్క.
అదేంటారా అలా అంటావు? తాగేటప్పుడు కూడా ఏ పని చేయాలా అంతగా ఆలోచిస్తుంటే.
నీకు తెలదురా, వాళ్ళు రోజు ఇంతే వస్తారా, ఏం చేయాలా అని తెగ ఆలోచిస్తారు. ఈ రోజుకి చర్చి అని ఏం చేస్తారు తెలుసా?
ఏం చేస్తారా?
నేను చెప్పడం కాదురా, నువ్వే చూడు.
ఇదిరా మజా.
మళ్ళీ
ఏరా
మన మందుకు డబ్బులు ఎట్లరా?
రాత్రి ప్రధానమంత్రితో మాట్లాడాను రా. మనం ప్రెసిడెంట్ అవడమే ఆలస్యం, ఇక అన్ని లోకల్ ఫ్లైట్సే.
వస్తున్నాయిరా.
ఎలా రా?
పంచాయతీ మన డబ్బులు బాకీ ఉన్నాడా?
ఉన్నాడు, పందెం డబ్బులు పదివేలు.
రేయ్, పంచాయతీగా డబ్బులు ఇస్తాడు, నేను చెప్పినట్టు చేయండి రా.
సరేరా.
సరేనా?
సరే
సరేరా.
సోది చెప్తానమ్మ సోది, ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు చెప్పే సోది. పట్టపగలి కలలొస్తాయని చెప్తాను, ఆ కలలు నిజం కావాలని చెప్తాను.
ఆపహ, నీ సోది తగలడా, అసలు విషయం చెప్పు.
ఆగరా, వాడు రానీరా, అసలు సోది మొదలెడతాను.
ఆ, నువ్వు కేకహ.
అరే ముసల్ది.
ఉన్నాడు రామన ఊరికొక తెల్లని సూర్యుడు, అన్ని దానాలు చేసే అందగాడు.
ఇంకెవడు? మా మల్లిగాడే.
ఛ, ఊరుకో. ఆరడుగుల అందగాడు. ఆ వెలుగిక్కడే ఉన్నట్టుగా ఉందిరో. వీడేరా వెలుగు, వీడేరా అందగాడు, వీడేరా దానకర్ణుడు.
చూడు,
అందగాడంటే ఓకే, చందమామ అంటే ఓకే, దానకర్ణుడు అంటే మాత్రం అస్సలు ఒప్పుకోం.
అసలు ఒప్పుకోం. ఒరేయ్, పంచాయతీ రా వంద.
ఈ మాత్రం వందకే.
ఒరేయ్, పంచాయతీ రా మరొక వంద. దానా వీరా సూరా కర్ణ రే, కర్ణ కర్ణ
ఇక నుండి మీకు అన్ని మంచి రోజులే. ఈ దెబ్బతో మీరు ప్రెసిడెంట్ అయ్యేది ఖాయం.
యాభై ఎవరా?
లేదయ్యా.
ఆ జేబులో ఉంది చూడు. ఇవ్వు.
ఇదిగోనండి అయ్యా, ఈ తాయెత్తు మొలతాడి కట్టుకోవాలి. అంతవరకు ఎవరిని చూడకుండా తిన్నగా వెళ్ళిపోండి.
ప్రెసిడెంట్
కట్టుకోండి కట్టుకోండి, తొందరగా ప్రెసిడెంట్ అయిపోతారు. అరే నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
ఒరేయ్, మళ్ళీ.
ఒరేయ్ సూపర్ ఐడియా ఇచ్చావురా. ఆ పంచాయతీ గారిని అమాయకులు చేసి డబ్బులంతా గుంజేసావురా. నువ్వు సూపర్, సూపర్.
అవునరా? ఆ పంచాయతీ గాడు మన చేతిలో ఎర్రి పప్పు అయిపోయినాడు రాయ్.
చూసారా?
అవును మామా, నువ్వు సూపర్ మామా.
ఒరే మల్లిగా, ఇదంతా నీసుకెచ్చారా? నా వీక్నెస్ తోటి ఆడుకుంటారా? చూస్తానురా మీ సంగతి.
రామ చిలకమ్మ ప్రేమ మొలకమ్మ.
ఏంట్రా అదే బీట్ మార్చే.
రింగ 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 రింగ.
ఈడేంట్రా ఇక్కడ కూర్చున్నాడు?
అయ్యా,
వీడికి మైండ్ దొబ్బిందని ఊర్లో అంతా అంటున్నారు.
ఏమోనండి అయ్యా.
ఓసారి టెస్ట్ చేస్తే పోలా?
సరేనయ్యా.
నువ్వు పక్కన జరుగు. ఈడేంట్రా మనల్ని ఫాలో అవుతున్నాడు?
అవునయ్యా.
ఈడేంట్రా మనం ఏం చేస్తే అదే చేసేస్తున్నాడు.
అయ్యా, ఏమోనయ్యా, మర్చిపోయిందేమో.
ఓసారా రా ఎందుకు?
అన్నీ బాగానే చేస్తున్నాడు రా. ఆ పొలందుకు?
అవునవునయ్యా.
అడే ఏం చేస్తున్నాడు రా?
అయ్యా పుల్ల తీస్తున్నాడు,
అడే ఏం చేస్తున్నాడు రా?
గోక్కుంటున్నాడయ్యా.
వీడికి ఇలా కాదు కానీ ఇంకోటి ఇస్తాను చూడు. అదేట్రా కర్రెట్టుకుని మన మీదకి వస్తున్నాడు.
పోదాం రండి అయ్యా.
అబ్బా అబ్బా అయ్యో అబ్బా రే జంపు అబ్బా పరిగెట్టు అబ్బా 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 పరిగెట్టు అమ్మా.
ఒరే మామ, సూపర్ ఐడియా.
అలాగే అలాగే, చెప్పురా చెప్పురా
ఒరే నారి, దసరా పండుగ సందర్భంగా గ్రామ పంచాయతీ వారు నిర్వహిస్తున్న కొబ్బరికాయ ఆటలో ముందుగా గంగడు విసురుతున్నాడు, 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 గంగడు విసిరేశాడు.
చెప్పు చెప్పు.
గంగడు విసిరిన కొబ్బరికాయ ఎగిరి చాలా దూరం పడింది. ఇప్పుడు మన ఊరి తరపున మనం మళ్ళీ విసురుతున్నాడు. విసురు మళ్ళీ,
మళ్ళీ విసురుతున్నాడు, మళ్ళీ విసురుతున్నాడు, రేయ్ ఇప్పుడు మళ్ళీ విసురుతున్నాడు రా,
మళ్ళీ విసురుతున్నాడు, మళ్ళీ విసురుతున్నాడు, మళ్ళీ విసిరేశాడు.
విసిరేశాడు.
అరే మామ, మామ వెళ్తున్నారా, వెళ్తున్నారా?
గుర్తొచ్చినట్టుందిరా.
అవునరా.
షట్,
ఏమోరా.
ఏంట్రా నారీడు
రేయ్
మామ?
రే పిచ్చాడు గతం గుర్తు చేస్తాను ఆగరా. ఆ రోజు ఈడంట చూసుకొని తెగ రెచ్చిపోయారు.
ఏయ్, ఈరోజు మల్లిగాడు ముందే మీ అందరిని కుమ్మేస్తాం రా. మల్లిగాడు ఏమైనా కాపాడతాడా?
రే పట్టండి రా. రే కుమారా కుమారా.
అన్నా వేసేద్దాం అన్నాండి, వేసే అన్న వెళ్దాం పదన్నా. అన్ని తొక్క తొక్కలో గుద్దుదాం అన్న, బండలు గుద్దండి రా, గుద్దండి, పొట్ట పగిలేటట్టు గుద్దండి రా. ఆ పొట్టోడి సంగతి చూడండి, వేసేద్దాం.
రే మల్లిగా చూడరా రే, నీ ఇష్టమైన వాళ్ళని వాళ్ళు కుమ్ముకుని వస్తారు రే.
దసరా ఉత్సవాల్లో వాళ్ళని పొట్ట పగల కొట్టేద్దాం. అన్న కొట్టన్నా కొట్టన్నా అది
రే తోక చిలుకలతో ఆటం కాదురా. చూడరా రే, చూడు చూడు. రే రే మెంటల్ గాడ్రా వీడు.
ఊరుకున్నా, మీకెందుకు అసలు పిచ్చోడు.
చూడరా రే, చూడరా రే, చూడరా రే.
అమ్ము
ఏంట్రా రే, కొట్రా రే, కొట్రా కొట్రా.
వీడిని ఎంత కొట్టినా సీతకోక చిలుకలతో ఆడుకుంటాడు ఏంటన్నా వీడు.
రే నువ్వు కొట్టవుగా నాకు గీరా, నేను కొడతా చూడు, దెబ్బ మైండ్ బ్లాక్ అయిపోవాలా.
తీసుకో,
రే చూడండి రా, ఇప్పుడు ఇస్తాను చూడండి రా.
కొట్టు.
రే
ఏయ్ ఏయ్ ఇప్పుడు మన గంగులన్న కొడుతున్నాడు. మల్లిగాడికి పోయిన మళ్ళీ తిరిగి రావాలి.
ఇప్పుడు
మన ఊర్లోనే పెద్ద మగాడంట మల్లిగాడు. మల్లిగా చూడు, మా అన్న దెబ్బ చూడు. అది. ఏందన్ని ఇటు చూస్తుండు? కొడతాడా ఏంది? వాడికి అంత చేయలేదు.
శవారా వీడు.
మైండ్ పోయిందా?
రే
పట్టుకుంటారా? రే మమ్మల్ని వదిలేయండి.
మాతో పెట్టుకుంటుందే జరుగుతురా మీకు. రే పిచ్చోడి గతం గుర్తొచ్చిందిరా. పదండ్రా రేయ్, ఉరకండ్రా. రేయ్, ఒరేయ్, కొట్టుకురా రేయ్. అమ్మ, అమ్మ, రేయ్, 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 పిచ్చోడి పురుగు తిరుగుతురా మళ్ళా రేయ్. నడవండ్రా. ఒరేయ్, రేయ్, కొట్టుకురా. ఒకటి దండ పెడతారా రేయ్. పదండ్రా.
కొట్టు. వదలరా కొడుకును.
ఓమ్మ, ఓమ్మ, ఒరేయ్, కొట్టుకురా రేయ్. ఒరేయ్, రేయ్. అమ్మో, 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 చంపుతున్నారా రేయ్, నాయనా, ఒరేయ్, రేయ్, దండ పెడతారా రేయ్. ఏం కొట్టుర్రు ఇది? అమ్మో, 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 అయ్యో, అమ్మో, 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 అమ్మో.
ఏయ్, వాడు తప్పించుకుంటున్నారా? పోతుర్రా. ఏయ్రా, ఏయ్, ఏయ్, వదలకు.
వదలొద్దు.
ఉన్నాడా పోయాడా?
ఒరే మామ, మల్లిగాడు కొట్టేస్తున్నాడు రా. కొట్టేరే, వదలొద్దు. వీని వీని వదలొద్దు. వీని కొట్టురా, వీని కొట్టు.
రేయ్, ఉరకండ్రా రేయ్, రేయ్, ఉరకండ్రా. రేయ్, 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 కొడుతున్నారా? అమ్మో, ఒరే, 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 ఏం కొట్టుర్రా నాయనా? వామ్మో, వామ్మో, వామ్మో.
జోలికి వెళ్ళకూడదురా బాబు.
రేయ్, ఉరకండ్రా. నడువురా, నడువురా, నాయనా.
అరే గంగిగా, కొడుతుంది వేరే
ఏం కొట్టుర్రు, ఏం కొట్టుర్రా నాయనా? కొట్టు బాధలే పోతుండ్రా.
గంగ ఎందుకు?
వామ్మో, వామ్మో. రేయ్, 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 నడువురా రేయ్.
అరే ఊరు దాటిపోదాం రంగు, ఇక్కడ ఉండలేమురా బాబు.
వామ్మో, అయ్యో, వామ్మో.
ఏం కొట్టురా నాయన?
అమ్మా, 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 మూలలో పిచ్చి కొడుతున్నాడు రా వీడు.
ఒరే రారా.
నడువురా, నీ దండం పెడతా, నడువురా రే. ఆడు కొడుతున్నాడు, కొట్టు బాధలు పోతుండ్రా నాయనా. నడువురా రే, నీ దండం పెడతారా? ఏం కొట్టు రే? అయ్యా, అయ్యా, నడువురా, నడువురా.
ఒరే ఇరగదీశావురా మళ్ళీ.
సరిగమ్మ సరిగమ్మ. వచ్చేసింది కొత్త రాగం. అప్పుడు ఈశాన్యంలో వాయించాడు, ఇప్పుడు ఏ దిక్కులో వాయిస్తాడు? ఓహో, ఇన్నాళ్ళకి నా సంగీతాన్ని గుర్తించావు అన్నమాట. ఏమిటి ఆ రాగం కావాలా? అదే వాయిస్తాను. అదిరా, ఆ రాగం వద్దు, ఈ రాగం కావాలా? ఇదే వాయిస్తాను. ఇదిరా, ఇన్నాళ్ళకి నా సంగీతాన్ని గుర్తించావన్నమాట. ఇప్పటికీ నాకు ఉత్తమమైన శిష్యుడు దొరికావు. నీలాంటి శిష్యుడు దొరకాలే గాని నిన్నో సంగీత చక్రవర్తిని చేసేను. పద్మశ్రీలు, పద్మభూషణ్లు, పద్మ విభూషణ్లు అన్నీ నా తర్వాత నీకే. అసలు నా సంగీత వారసుడివి నువ్వే. అంచేత విద్యావాన్ భవతు. నువ్వు అది వాయించు, నేను ఇది వాయిస్తాను.
అవురా,
ఒరే రాంబాబు, ఈ సంగీతం ఎక్కడో విన్నట్టుందిరా.
మన విద్వాంసులు ఎన్నో కచేరీ పెట్టినట్టున్నారా.
ఆహా,
రండ్రా ఈశాన్యంలో చూద్దాం.
ఈశాన్యమా? నడు మన మళ్ళీ రా. గురుగారు ఇక్కడేం చేస్తున్నారండి మీరు?
ఇన్నాళ్ళకి తన తప్పు తెలుసుకుని నా దగ్గరకు వచ్చినటువంటి నా ప్రియ శిష్యుడికి నాకు తెలిసిన యావత్తు సంగీత గంధర్వ విద్యని నేర్పుతున్నాను.
అబ్బో అబ్బా,
చూశారా ఎంత చక్కగా ఆస్వాదిస్తున్నాడు. మీరు ఉన్నారు ఎందుకు? ఎంత నేర్పినా ఏ సంగీతము రాదు. మూర్ఖులారా, సొంటలారా, సంగీత జ్ఞానం లేని హీనులారా, చిచి.
అబ్బో గురుగారు, మాకు నేర్పించాల్సిన అవసరం లేదు కానీ ఒక్కసారి చూడండి.
గురుగారు మీ బాక్స్ బద్దలైంది.
రే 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 మళ్ళీ ఆగరా ఆగరా.
అరే మళ్ళీ మళ్ళీ అరే
నా బతుకురాది, నా పెట్టి పట్టుకుపోతావే. బతుకుంటే గొలుసు తినచ్చు.
ఓ
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళు, వెళ్ళు వెళ్ళు
బుట్టగారు తీసుకోండి, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
అలాగే కానీ.
వెళ్ళు వెళ్ళు.
అరే రారా రారా.
మళ్ళీ.
ఇంకోసారి ఊర్లో కనిపించాక.
అరే మల్లిగానికి ఇలా జరిగినట్టు గౌరికి తెలుసంటావా?
ఏమోరా.
అహే ఊరుకో, ఊరంతా తెలుసు, ఆమెకు తెలియకుండా ఉంటుందా ఏంటి? అరే కానీ
ఇంట్లో ఉండే ఆడపిల్ల బయటికి ఎలా వస్తుందిరా? గౌరికి ఇదంతా తెలిసి ఎంత బాధపడుతుందో.
అరే ఓ పని చేద్దాంరా, ఎవరికి తెలియకుండా గౌరిని తీసుకొచ్చి మల్లిగాని చూపిస్తే వాడికి ఏమన్నా గుర్తు రావచ్చేమో.
ఎస్ కరెక్ట్గా చెప్పావురా మామ, చాలా కరెక్ట్గా చెప్పారు. ఒరేయ్ ముందు మల్లిగాని ఇంట్లో వదిలేసి గౌరిని తర్వాత కలుద్దాం, ఓకేనా?
సరే పద.
పద
ఎందుకురా పారిపోతున్నావు? నేనున్నా కదా. రే రిస్క్ ఏమోరా.
ఇసుకు లేదు గిసుకు లేదు మామ.
ఏదేమైనా కానీ గౌరిని తీసుకెళ్తున్నాం అంతే.
నువ్వు కరెక్ట్.
రే మీరు ఒక పని చేయండి రా, మీరు వెళ్ళి గౌరిని తీసుకురండి, నేను ఇక్కడే ఉండి ఎవరు రాకుండా చూసుకుంటా. వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
చిన్నగా నడరా. ఒరేయ్ నాన్న చిన్నగా, అటు అటే.
ఎంత
ఆ నాయుడు మనుషులు నన్ను చూశారనుకో, వామ్మో.
రే రాంబాబు, నువ్వు నేను వెళ్తాను, ఓకేనా?
ఏంట్రా అటా? నువ్వు అటు.
జాగ్రత్త. రైట్.
ఎవరు కనబడతలేరు.
ఈ ముగ్గురు ముగ్గురు సంగ చెప్తావు.
ఉచ్చపోసేది ఎప్పుడు చూడలేదురా, తాగబోతుందేవా.
ఏ చూశాను రా, కానీ డౌట్ డౌట్గా పోసాడు, నా జీవితంలో చూడలేదు.
చత్.
వీడు అసలు ఇక్కడ వచ్చి పోయలేదు కదా, ఏం చేస్తాడు ఇక్కడ ఉండిడు? వాళ్ళ ట్రై చేసి చూస్తా.
అరే మళ్ళీ ఈడెవడు?
ఏ చేతయ్య, ఏ చేతయ్య, ఇక్కడేం చేస్తున్నావు?
మూత్రం పోస్తానా, ఏం చేస్తారు దగ్గరకు వచ్చి చూడు.
ఛీ, నువ్వు మనిషివా పశువా?
అంటే పశువులే పోస్తాయా, మనుషులు పోయారా? నువ్వు మనిషివి కాదు, ఎప్పుడు పోయలేదా? బా ప్రశాంతంగా పోయనిస్తలే అసలు ఊళ్ళో ఉండాలా వెళ్ళిపోవాలా? మనుషుల కంటే పశువులేనే ఎక్కడ పడితే అక్కడ పోతాయి అవి. అరే బా
హలో డార్లింగ్, ఎక్కడ darling? Why happy birthday to you, happy birthday to you, happy birth happy happy birthday to you, happy birthday to you. ఎవరైడు?
వీడు చూస్తే గింతంతే ఉన్నాడు, గోడలు ఎక్కెక్కి చూస్తాడు, ఫోన్ పట్టుకొని నన్ను చూడగానే హ్యాపీ బర్త్డే అంటాడు. నేను ట్రై చేస్తా. హలో చంద్రబాబు నాయుడు గారా? Happy birthday sir, happy birthday, happy birthday, happy birthday. Happy birthday చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు.
తేడాగా మారుతున్నాడు రా, కుమ్మేద్దాం.
అరే హ్యాపీ బర్త్డే, అరే అరే అబ్బాయి, అరే పుట్టినరోజు హ్యాపీ బర్త్డే. అరే
ఇంకోసారి చుట్టుపక్కల కనపడ్డావా?
అబ్బని హ్యాపీ బర్త్డే చెప్తే కొడతారా? ఏయ్ హ్యాపీ బర్త్డే చెప్తే కొడతారా? ఇప్పటి వరకు వాళ్ళు కొట్టారు, ఇప్పుడు నువ్వు కొడతావా? దా దారా కొట్టుదా.
అరే మామ, గౌరీ మన మల్లిగాని ప్రేమించలేదేమని అనుమానంగా ఉందిరా.
అదేంట్రా అలా అంటావు?
లేకుంటేందిరా, నిజంగంటే ప్రేమిస్తే చచ్చేదాకా కలిసి ఉండాలి కానీ మన మల్లిగాడు ఈ పరిస్థితిలో ఉన్నా కూడా గౌరీ ఒక్కసారి కూడా చూడడానికి రాలేదెందుకురా?
ఈ ప్రేమ ఎప్పుడు ఎవరిలో పుడుతుందో తెలీదు, ఎప్పుడు పోతుందో తెలీదు, ఎవరిని ఎలా మార్స్తుందో తెలీదు.
నువ్వు అలా అనకరా మామ, గౌరీకి మన మల్లిగాని మీద ప్రేమ లేదనుకుంటారా?
అరే అవన్నీ పక్కన పెట్టండి రా, ముందు మనం గౌరిని ఎలా కలవాలన్నదే ప్రశ్న.
అంతేనా?
అంతేకాదు ఇంతేకాదు, ముందు మనం గౌరీ దగ్గరికి వెళ్ళి మన మల్లిగాడి గురించి మొత్తం చెప్పాలరా.
ఓరి నీ అమ్మ కడుపు మాడ, వీడు ఫస్ట్ హాఫ్ అనుకున్న సెకండ్ హాఫ్ లో కూడా వదలట్లేదురా. పరిగెట్టు పరిగెట్టు పరిగెట్టరా, గొడుగు వదలకు, పరిగెట్టు పరిగెట్టు.
రేయ్ రేయ్
నువ్వు ఆగరా.
గౌరీ వస్తుందంటావా?
ఒరేయ్ అటు కాదురా, ఇటు చూడరా.
ఇటురా.
ఈ నా కొడుకులు మాట్లాడుకోవడానికి వేరే ప్లేస్ లేదా?
చిప్స్ తింటారా? చిప్స్ తినడానికి ఇక్కడ ఎందుకు, ఎక్కడైనా బయట తినాలి కానీ ఈ ముళ్ళ కుంపల తుప్పలల్లా లేదే. మొత్తానికి ఏదో గండికోట రాజ్యం జరుగుతాయి. అదే thanks.
ఆ.
అరే అరే Thank you.
ఈ. ఈ.
వీడేంట్రా ఇక్కడికి వచ్చాడు?
తినరా.
నువ్వు తిను, నువ్వు తిను, నువ్వు తిను. ఆ గౌరీ కావాలనా?
ఆ.
ఆ గౌరీని ఎటు వెళ్తావు నేను నేను చూస్తావు. ఇప్పటి మీ ఉప్పు తిన్న తర్వాత మీకు విశ్వాసం చూపించకపోతే ఎందుకు?
ఏంట్రా? రే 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 ఎక్కడికి రా? ఒరేయ్, వీడు మన ప్లాన్ అంతా కంపు చేసేటట్టున్నారా?
Hello hello excuse me, hello Gauri, hello excuse me Gauri, hello hello excuse me. అరే అరే అబ్బా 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 అరే అబ్బా అరే ఏయ్ ఏయ్ అరే అబ్బా అరే అరే ఏయ్ ఏయ్ నన్ను ఎందుకు కొడతారా?
ఒరే నారి, పరిగెత్తరా, మనల్ని చూస్తే మనల్ని కుమ్మేస్తారు, పరిగెత్తరా.
గౌరమ్మ గారు వెనకాల ఎందుకు పడుతున్నావురా?
ఓహో, గౌరమ్మ వెనకాల పడేది వాళ్ళు కదా, నేను కాదు కదా. తప్పులేదు అంతే. నన్ను కొట్టురు కొట్టురు నా కొట్టుర్రా.
రేయ్, ఈ తాగుబోతుడితో మనకేం పని కానీ రండి పోదాం.
హలో హలో ఒకసారి ఇట్రా.
ఏంటి?
అంటే తాగుబోతుడు అనంత చులకన కనిపిస్తాడా? తాగుబోతుడు కొట్టించుకోలేదా? కొట్టాడే నన్ను, నన్ను కొట్టాలి కొట్టాలి అంతే.
ఏ పోరా.
అరే నన్ను ఎవ్వడు కొట్టాడా? ఆంధ్రప్రదేశ్లో నన్ను కొట్టేటోడు.